గంగ గుళ్ళో నుంచి అయితే గుమ్మం దాటి బయటికి వెళ్ళిపోతూ ఉంటుంది. తను అలా వెళ్ళిపోవడం చూసి ఇంకా పవన్ అయితే లోపలికి వస్తూ ఉంటాడు. తన ఎదురు పడతాడు. గంగ ఏడుస్తూ వెళ్ళడం గమనించిన పవన్ అయితే ఇంకా ఏంటో మేడం గారు ఏమేమో మాట్లాడారు కదా, ఈ పెళ్ళి ఎలా జరుగుతుందో చూస్తాను, నీ సంగతి ఏందో చూస్తాను, అది ఇది అని పెద్ద తుడింగిలాగా మాట్లాడావు కదా, అలా వేడు ఏడుస్తూ వెళ్ళిపోతున్నావే, అందరిలో అవమానపడ్డావా, నీ ఇంట్లో వాళ్ళే నిన్ను గెంటి వేశారా అని చెప్పేసి పవన్ అయితే మాట్లాడుతూ ఉంటాడు. తను అలా మాట్లాడడం చూసేసి తన కళ్ళ నీళ్ళు తీర్చుకొని కోపంగా చూస్తూ ఉంటుంది గంగ. గంగ అలా చూడడం చూసేసి నువ్వు ఎంత చూసినా కూడా ఈ పెళ్లి ఖచ్చితంగా జరగదు, ఈ పెళ్లి జరగనియ్యను, ఎందుకంటే ఇంక ఈ నిశ్చితార్థం ఆపడం కోసమే నేను ఇక్కడికి వచ్చాను, ఈ నన్ను పెళ్లి చేసుకోకుండా సిరి వేరే వాడిని చేసుకొని ఈ ఊరు దాటి వెళ్ళిపోతూ ఉంటే చూస్తూ ఊరుకుంటానా అని చెప్పేసి గట్టి శపథం చేస్తూ ఉంటాడు గంగతో పవన్. పవన్ అలా శపథం చేయడం చూసి గంగ కూడా కోపంగా చూస్తూ ఏం మాట్లాడకుండా ఉండిపోతుంది. నీకు చేసిన అవమానానికి నువ్వు బయటికి, నేను లోపలికి అని చెప్పేసి అనుకుంటూ పవన్ అయితే లోపలికి వెళ్ళిపోతూ ఉంటాడు. తను అలా వెళ్ళడం చూసేసి గంగ నేను ఇంటికి వెళ్ళడం కరెక్ట్ కాదు, నేను ఇక్కడే ఉండి అసలు వీడు ఏం చేస్తాడో ఏమో, పెళ్ళి ఆపుతాను అంటున్నాడు, సిరి జీవితాన్ని ఏం చేస్తాడో ఏమో అని చెప్పేసి గంగ ఇంటికి వెళ్లకుండా ఇంకా తనకు న్యాయం చేయడం కోసమే అక్కడ ఉండిపోతూ ఉంటుంది. మరి గంగ అక్కడ ఉండడం గమనించిన వాళ్ళ మామగారు నెక్స్ట్ సీన్లో ఏం మాట్లాడతారు అనేది ఇంకా ఆ వీడియోలో చూద్దాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please do subscribe. Thank you for watching friends.